జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
Doctor Babasaheb Ambedkar జయంతి వేడుకలు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ప్రభుత్వ విప్, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యే, మాజీ మంత్రి, అదనపు కలెక్టర్. భారతరత్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో జయంతి వేడుకలు జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో ప్రభుత్వ పరంగా ఎస్సీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చౌరస్తాలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్తో పాటు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరియు పలువురు అంబేద్కర్ సంఘాల నాయకులు పాల్గొని పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, ఉద్యోగులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
భారత రాజ్యాంగం రాజ్యాంగం జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
జై భీమ్. Ambedkar, Ambedkar,
Great son of India,
Ambedkar, Ambedkar,
great son of India, భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
Ambedkar.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.